హాయ్ అండి, అందరికీ నమస్తే. అలాగే అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అనమాట. మంచిగా లాంగ్ వీడియోస్ కూడా చూసి ఇంకా కామెంట్ పెట్టి లైక్ చేస్తున్నందుకు ఫస్ట్ అయితే thanks అయితే చెప్పాలి కదండి. ఎవరికైనా కూడా వాళ్ళు మనకి ఏదో రకంగా ఒక సాయం చేస్తున్నారంటే వాళ్ళ కృతజ్ఞత అనేది ఖచ్చితంగా చెప్పాలన్నమాట. అది చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా కూడాను. ఇంక ఈరోజు పొద్దున్నైతే మటుకు అస్సలు ఓపిక లేదండి. పొద్దున్నే ఇంకా వంట చేయాలి, ఇంకా అలా టిఫిన్ అన్నీ కూడా అనమాట. లంచ్ బాక్స్ పెట్టాలి వాళ్ళ నుంచి. ఇంకా నాకైతే అస్సలు ఓపిక లేదు. నిన్నైతే మటుకు ఇంక మా ఆయనకి ఫుల్ జ్వరం అనమాట. పదింటి నుంచి. మా లడ్డుగాడు నిన్న గేమ్స్కి వెళ్ళాడంట, త్రో బాల్ అంట. చిల్డ్రన్స్ డే కదండి నవంబర్ ఫోర్టీను, దానికోసం గేమ్స్ పెడుతున్నారు. వాడు బాగా అలసిపోయి ఎప్పుడన్నా ఆడుతూ ఉంటే ఆటలు అలవాటు ఉంటుంది కానీ అలవాటు లేకుండా ఒక్కసారిగా ఆడితే ఇంకా వాడికైతే ఇంకా కాళ్ళు నొప్పులు, ఇంకా ఇంకా ఒళ్ళు నొప్పులు అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడనమాట. నైట్ అయితే మటుకు ఇంకా నాకు జలుబు చేసినట్టుండి, నాకు తలనొప్పి ఇంకా అలా ఉన్నింది. ముగ్గురం టాబ్లెట్ వేసి పడుకుంటే ఉదయం ఏడింటి వరకు అస్సలు మెలకువ లేదనమాట. ఈరోజైతే గురువారం, ఇంట్లో చాలా అంటే చాలా పనుంది. ఇంకేం చేయాలో అర్థం కాలేదనమాట. ఇంకా లేయంగానే గ్యాస్ బండ తుడిచేసేసి ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే కడిగి అక్కడే బోర్లు ఇచ్చాను, కనిపిస్తున్నాయి కదండి. ఓపిక అస్సలు లేదనమాట. కాకపోతే నేను అనుకున్న టయానికి వంట చేయాలి, టిఫిన్ చేయాలి, వాడు స్కూల్కి వెళ్ళాలి, మా వారు డ్యూటీకి వెళ్ళాలి అని చెప్పి ఇంకా అలా మొదలుపెట్టాను. కరెక్ట్గా ఏడింటికి మొదలుపెట్టానండి పని. కరెక్ట్గా ఎనిమిది ఇరవై కల్లా టిఫిను అన్నీ రెడీ చేశానమాట. ఒకటి అండి, ఏదైనా కూడా మనకి సంకల్పం అనేది ఒకటి ఉండాలి అని అంటారు కదా, అదైతే ఖచ్చితంగా నిజంగా నిజమండి. మనం అది ప్రయత్నం మొదలు పెడితేనే కదా ఏది లేనిది అనేది తెలిసిద్ది. అలాగే అనుకుంటానన్నమాట నేను. నేను చెయ్యాలి ఈ పని అనుకుంటే ఖచ్చితంగా ఆ టయానికి చేస్తానన్నమాట. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా బియ్యం కడిగి ఫస్ట్ గ్యాస్ బండ తుడిచేసి బియ్యం నానబెట్టేస్తానండి. బియ్యం నానబెట్టేసి ఇంకా పప్పు, ఈరోజైతే ఆకుకూర పప్పు చేద్దామని చెప్పి నిన్నైతే తోటకూర తీసుకొచ్చామన్నమాట. మార్కెట్కి వెళ్ళాం నిన్న సాయంత్రం, బియ్యం అయితే పంపించారు. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరు దగ్గర నుంచి మా ఇది ఉంటుంది కదండి, టీ ఆర్టీసీ కేసు పంపించారనమాట. ఆ బియ్యం మూట తీసుకొని వచ్చేటప్పుడు ఇంకా ఆకుకూర ఇంకా కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాము. ఇంకా మూడు రోజులు ఇంకా లంచ్ బాక్స్ పొద్దున్నే పెట్టాలని చెప్పి ఇంకా కూరకి హడావిడి ఉంటుంది కదండి లంచ్ బాక్స్ అంటేనే ఉదయాన్నే ఉదయాన్నే నేను ఇంకా అందుకని ఆకుకూర తీసుకొచ్చాను. ఇంకా తోటకూర ఇంకా తోటకూర కందిపప్పు టమాటాలు పెట్టేసి చక్కగా ఇంకా కుక్కర్లో విజిల్ అయితే పెట్టేశాను. ఇంకా అన్నము పప్పు ఒకేసారి పెట్టేశాను, రెండు అయిపోయినాయి అనమాట. ఇంకా చట్నీకి పప్పులు వేపించేసి ఇంకా పప్పులు వేపించేటప్పుడు మా లడ్డుగాడు సాయం చేశాడనమాట. పాపం వచ్చి నువ్వే చేసుకుంటున్నావు మమ్మీ, టైం అయింది కదా అని చెప్పి ఇంకా మిరపకాయలు అన్నీ వేసిస్తే వాడు ఫ్రై చేసి పెట్టినాడు. అదేలేండి ఏంచి పక్కన పెట్టినాడు అనమాట.
ఇంకా నేను ఇడ్లీ అయితే పెట్టేసి ఇంకా చట్నీ అయితే వేసేస్తున్నాను అనమాట. టక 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 త్వరగా అయిపోయినాయి అనమాట. ఒక్కొక్కసారి ఐదు గంటలకు లేచినప్పుడు కూడా అస్సలు పని అవ్వదండి. కాకపోతే ఈరోజు కొంచెం తలస్నానం చేద్దాం అనుకున్నా కూడా ఇంకా జలుబు చేస్తుంది కదా అని చెప్పి ఇంకా తలస్నానం అయితే చేయకుండా మామూలుగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నామన్నమాట. చాలా బద్ధకంగా అనిపించింది. ఒక్కొక్కసారి మా లడ్డుగా నరుస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే ఇంకా నాకు సాయం చేస్తాను అంటున్నాడు కానీ వాడు స్కూల్కి రెడీ అవ్వరా అంటే నేను అవుతానులే అని చెప్పి ఇంకా బయటికి వెళ్ళి చూసిరాను, ఇంకా అలా ఎలా తిరిగాను, ఇంక దీంతోనే సరిపోయిందనమాట పొద్దునైతే మటుకు. ఇంకా టిఫిన్ వేడి వేడిగా ఇడ్లీ పెట్టి చట్నీ అయితే వేసిస్తున్నానండి. ఈ చట్నీ అయితే మటుకు మామూలు ఎండుమిరపకాయల చట్నీ వేసాను. మామూలుగా పచ్చిమిర్చి అవి వేసాను అనుకోండి, ఇంక మళ్ళీ అది తిరగమాత పెట్టాలి, ఇంకా అదంతా ఉంటుంది కదా, అందుకని చెప్పి అలా ఏమీ లేకుండా మామూలుగా వేరుశెనగ పప్పులో ఎండుమిరపకాయ కొంచెం చింతపండు అయితే వేస్తానన్నమాట చట్నీలో. ఇదొకటి చెప్పండి, నాకు తెలీదు, చింతపండు వేస్తారండి చట్నీలోను. నేనైతే వేస్తానన్నమాట, మా అత్తమ్మ కూడా అప్పుడప్పుడు వేస్తుంది. ఎందుకో కొంతమంది చట్నీలో చింతపండు వేయరు, చింతపండు నేను చట్నీలో వేసేది పుల్లగా ఉంటుంది కదా అని అంటారు. నాకెందుకో ఆ చింతపండు వేస్తేనే కొంచెం వగరు లేకుండా కొంచెం పుల్ల పుల్లగా చట్నీ బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట. అందుకని వేస్తాను నేను. ఇంక చట్నీ అయితే అన్నీ వేసేసి పెట్టేస్తాను పక్కన. ఇంకా హడావిడని చెప్పాను కదండి, ఇంకా ఏది మొదలు పెడితే ఏది అవిద్ది అనేది ఒక కంగారు అయిపోయింది పొద్దున. ఇంకా చక్కగా ఆకుకూర పప్పు అయితే మంచిగా కుదిరిందండి. ఆకు తక్కువ వేసుకొని పప్పు టమాటాలు ఎక్కువ పెట్టుకుంటే కూర బాగుంటుంది అనమాట. కొంచెం టమాటాలు తగ్గించి ఆకు ఎక్కువ వేసేసామనుకోండి కొంచెం ఎందుకు తినబుద్ధి కాదు ఆకుకూర అనేది. నేను ఎక్కువ టమాటాలు పప్పు వేసేసి తక్కువ ఒక్క కట్ట ఆకుకూర వేస్తానన్నమాట. ఇంకా చట్నీ అన్నీ అయిపోయాయి కదా, ఇంక ఇదిగోండి ఇంక ఇలాగైతే పెట్టేస్తున్నాను అనమాట తిరగమాత ఆకుకూరకి. ఇంకా సింపుల్గా అయిపోయిందండి వంట అయితే మటుకు. ఇంక మా లడ్డుగాడి గేమ్స్ సంగతికి వస్తే ఇంకా త్రోబాలు ఈరోజు మామూలుగా ఉండదన్నమాట స్కూల్లో అయితే మటుకు. నేను అదే చెప్పినాను, నేను అలసిపోయిన చాలరా నాయనా, ఇంకా చిన్న చిన్న ఆటలకి ఏదన్నా వెళ్ళు, లేకపోతే వద్దురా అని చెప్తే ఇంక సరేనంటున్నాడు. ఇంకా బెలూన్స్ అయితే ఇవ్వాలంట క్లాస్లో, ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకురావాలంట. ఒక్కొక్కరు బెలూన్ తీసుకొస్తే ఒకరు డెకరేషన్ మామూలు రిబ్బన్స్ అవి ఉంటాయి కదా, అవైతే తీసుకురమ్మని చెప్పారంట. ఎందుకని ఈయన కోట అయితే మటుకు ఇంకా బెలూన్స్ అనమాట. ఇంక బెలూన్స్ తీసుకొస్తే అవి చూసి ఆనందపడిపోయి ఇంక సర్దుకుంటా ఉన్నాడు. ఏదన్నా ఒకటి ఏదన్నా తీసుకురావాలి చెయ్యాలి అంటే ఎక్కడలేని ఆనందం వస్తుందండి మా లడ్డుగాడికైతే మటుకు. ఇంకా స్కూల్లో చిల్డ్రన్స్ డే అంటే చిన్నప్పుడైతే మటుకు చక్కగా నెహ్రూలాగా వైట్ అండ్ వైట్ వేసి ఇంకా తల మీద క్యాప్ ఉంటుంది కదా నెహ్రూ గారికి, అది క్యాప్ పెట్టి జోబులో రోజా పువ్వు పెట్టి, గులాబీయా రోజా ఏదో లేండి రోజా పువ్వు లాంటిది ఒకటి పెట్టి ఇంకా చక్కగా రెడీ చేసి ముద్దుగా తీసుకెళ్ళి అక్కడ నిల్చోబెడితే భలే ఆనందపడేవాళ్ళండి మేడమ్స్ అయితే మటుకు.
హ్మ్. చక్కగా రెడీ చేసి తీసుకొచ్చారు మేడం. మీ అబ్బాయి మీ మాట వింటాడు మేడం అనేటోళ్ళు. తర్వాత కొంచెం పెద్దయిన తర్వాత పోలీస్ గెటప్ వేసేదాన్ననమాట. ఇంక వాడు కొంచెం ఊహ తెలిసిన తర్వాత అస్సలకి నేను వేసుకోనంటే వేసుకోను, నాకు వద్దంటే వద్దంటాడు. ఇంకా అప్పుడైతే మటుకు చిన్నప్పుడు తీసిన కొన్ని ఫోటోలు ఉండాలండి. ఆ నెక్స్ట్ రేపు షేర్ చేస్తాను మీకు. ఆ వీడియోలాగా అనమాట. కొంచెం నెహ్రూలాగా, పోలీస్‌లాగా అలా ఉన్నాయి. కొన్ని ఫోటోస్ అయితే ఉన్నాయి. అవైతే షేర్ చేస్తాను. ముద్దు ముద్దుగా అనిపిస్తారండి పిల్లలైతే మటుకు. ఇంకా చక్కగా చిల్డ్రన్స్ డే రోజు ఇంక చాక్లెట్స్ అవి పంచుకుంటూ చాలా సరదాగా ఉండేది. మేము జెన్కోలో ఉన్నప్పుడు ఏదైనా కూడా అండి, ఆగస్ట్ పదిహేను గానీ, చిల్డ్రన్స్ డే గానీ, ఏదైనా ఫంక్షన్ గానీ, స్కూల్లో ఏది సెలబ్రేట్ చేసినా గూడా ఇంక పేరెంట్స్‌ని కూడా ఇన్వైట్ చేసేవాళ్ళనమాట. చాలా మంచిగా అనిపించేది ఆ స్కూలయితే మటుకు, డీఏవీ స్కూల్ అని చెప్పి. ఇంక పేరెంట్స్ కూడా ఖచ్చితంగా రావాలి. వాళ్ళు టెన్త్ క్లాస్ పిల్లోళ్ళైనా పర్లేదు. వాళ్ళ పేరెంట్స్ కంపల్సరీ ఇంక స్కూల్‌కి రావాలని చెప్పేవాళ్ళనమాట. అందరం పేరెంట్స్ అందరం స్కూల్లో మీట్ అయితే ఎలా ఉంటదో తెలిసిందే కదండీ! చాలా అంటే చాలా హ్యాపీగా మాట్లాడుకునేటోళ్ళమి. కూర్చొని సరదాగా ఇంకా స్నాక్స్ అంటూ ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళనమాట. ఇంకా ఆ స్నాక్స్ తింటూ, పిల్లలు చేసే అల్లరిని చూస్తూ, మంచిగా మేము చిన్నప్పుడు ఏం చేసామో, మేమేం చేసామని చెప్పుకుంటూ ఎంత హ్యాపీగా అనిపించేదండి. కొన్ని కొన్ని స్కూల్లో అలాంటివి ఉండాలి అని నేను అనుకుంటాననమాట. ఎప్పుడు చదువు చదువే కాదండి. పిల్లలకి అప్పుడప్పుడు ఆటలు, ఇంకా పేరెంట్స్‌తో ఇంకా స్కూల్లో పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. స్కూల్లో చేసే పనులు ఏంటేంటి అని, పిల్లలు ఆడే గేమ్స్ అవి చూడడానికి కొంచెం ఉండాలనమాట. నాకు అదే అనిపిస్తది. ఇంకా టౌన్‌లో అంటారా? టౌన్‌లో ఇరుకిరికి స్కూళ్ళల్లో ఇంక పిల్లలు ఉండడమే కష్టంగా ఉంది. ఇంక పేరెంట్స్‌ని ఏం పిలుస్తారా అని అయితే అనుకుంటాను నేను. కాపోతే కొంచెం పిలిస్తే బావుండు. ఇలాంటి చిల్డ్రన్స్ డే అలాంటప్పుడు సెలబ్రేట్ చేసినప్పుడు అనైతే అనుకుంటాను. ఇక్కడైతే మటుకు మరీ చిన్న పిల్లలుంటారు గదా! వాళ్ళ parents L K G, U K G, first class హ్మ్. అలా ఉన్న వాళ్ళ పిల్లల పేరెంట్స్ అయితే వెళ్తూ ఉంటారనమాట. మిగతా వాళ్ళైతే వెళ్ళరు. అదే అనిపిస్తది నాకు. చిల్డ్రన్స్ డే మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి పిల్లలందరూ, పేరెంట్స్ గూడానని. ఇంతకీ మీరేమంటారండి?